మిత్రులారా అందరికీ నమస్తే. మనం ముస్లిం హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, న్యాయ నిపుణులు, ప్రముఖ విద్యావేత్త మహ్మద్ అసద్ గారితోనూ. సార్ నమస్తే. సార్, అంశం కార్పొరేట్ నియంత్రణలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం ఉంది. ఈ నేపథ్యంలో మీ ముందుకి కొన్ని ప్రశ్నలు అడిగే ప్రయత్నం చేస్తాను. సార్, నా మొదటి ప్రశ్న, స్వతంత్ర భారతదేశం నుంచి 2014 వరకు, అంటే 1947 నుంచి 2014 వరకు దేశ అభివృద్ధి, పురోగతి, ప్రజల సమృద్ధి, ఈ అంశాల మీద విశ్లేషణ ఇవ్వండి.
భారతదేశం స్వాతంత్రం సాధించిన తర్వాత మొట్టమొదట ప్రధానమంత్రి అయినటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు దేశాన్ని అన్ని రంగాల్లో తీర్చిదిద్దడానికి పంచవర్ష ప్రణాళికల్ని ప్రారంభించిన సంగతి భారతదేశ పౌరులందరికీ తెలుసు. దాంట్లో రంగాల వారీగా బడ్జెట్ అలాకేషన్ చేయడం, అలాగే ఆయా రంగాల్లో ఆయా బడ్జెట్ని ఖర్చు పెట్టి ఆయా రంగాల్ని అభివృద్ధిపరచడంతో పాటు లక్ష్యాన్ని ఛేదించి సాధించడం అనేది పెట్టుకొని దేశాన్ని గాడిలోకి తీసుకురావడానికి ముందుగా వ్యవసాయ రంగాన్ని, ఎందుకంటే వ్యవసాయ ఆధారిత భారతదేశం కనుక పెద్ద పెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, భాక్రానంగల్ కానీ, హీరాకుడ్ కానీ, నాగార్జున సాగర్ కానీ, మల్టీపర్పస్ ప్రాజెక్ట్స్, బహుళార్థక సాధక ప్రాజెక్టులు, అదేవిధంగా పంచవర్ష ప్రణాళికల ద్వారా మరీ ముఖ్యంగా విద్యా వ్యవస్థ, అంటే భారతదేశము దాదాపు నిరక్షరాస్యుల సంఖ్య విపరీతంగా ఉన్న తరుణంలో అందరికీ విద్యాభ్యాసం అందేలా, పేదలు సైతం విద్యని అభ్యసించేలా భారీ స్థాయిలో విద్యాశాఖకు సంబంధించి మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఆధ్వర్యంలో 1956లో మొట్టమొదటి పార్లమెంటరీ యాక్ట్ ద్వారా యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ని స్థాపించి, సెక్షన్ 2 ద్వారా అనేక యూనివర్సిటీలను స్థాపించి విద్యా ప్రమాణాలను పెంపొందించడానికి అనేక రకాలైన వైద్య కళాశాలలు, అలాగే ఐఐటీలు, అలాగే పెద్ద స్థాయిలో ప్రాంతాల వారీగా యూనివర్సిటీలు అన్నీ నెలకొల్పడం జరిగింది. ఓ పక్క విద్యా యొక్క ప్రణాళికల్ని ముందుకు తీసుకెళ్ళి సమృద్ధిగా దేశ ప్రజలను తీర్చిదిద్దాలనే లక్ష్యంతో భారీ స్థాయి బడ్జెట్లను విద్యా దాని మీద ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే వ్యవసాయ రంగాన్ని ప్రధాన తీసుకొని సేవా రంగాన్ని, టెరిటోరియల్ సెక్టార్ని అన్నిటినీ కూడా ఆ ఎలాకేషన్ ఆఫ్ బడ్జెట్లో ప్రాథమిక ఆలోచనని పెట్టి దేశ అభివృద్ధి కోసం అన్ని రంగాల్లో నాటి ప్రధానమంత్రి కృషి చేయడం అనేది హర్షణీయం. చాలా అంశాలు మనం కూలంకషంగా చెప్పొచ్చు, కానీ సువర్ణ భారతదేశానికి స్వర్ణ భారతదేశంగా తీర్చిదిద్దడానికి అప్పటి బడ్జెట్ ఎలాకేషన్ అనేది ఉండేది. రెండో పక్క డిఫెన్స్లో కూడా ఎంత మేర అవసరమో అంత మేర కేటాయింపులు జరిపి దేశ యొక్క భద్రతను పటిష్టపరచడానికి కూడా నాడు అదేవిధంగా కృషి చేయడం జరిగింది. విదేశాంగ విధానం, అలీనా విధానము ప్రపంచ దేశాల్లో శాంతిని పెంపొందించే దిశగా కూడా భారతదేశం ముందుకెళ్ళిన విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే మౌలిక సదుపాయాల్లో ఇందిరాగాంధీ వరకు ఎలాంటి ఆలోచన ఉండేదంటే, ఈ పేదరికాన్ని ఈ దేశం నుంచి రూపు మార్చడానికి గరీబీ హటావో అనే నారని ఆ రోజుల్లో ఆ రకమైన స్లోగన్ని ముందుకిచ్చి అంటే ఇచ్చి ముందుకెళ్ళడం జరిగింది. గరీబీ హటావో, అలాగే జై కిసాన్ జై జవాన్, ఇలాంటి స్లోగన్స్తో భారతదేశంలో అభివృద్ధి దిశగా ప్రజల్ని ఆలోచింపజేసి ఆ రకంగా ప్రయాణించిన తీరు చూసి ఇప్పుడున్న 2014 నుంచి నేటి వరకు ఉన్న అది బీజేపీ పరిపాలన కానివ్వండి, లేకపోతే ఎన్డీఏ కూటమి ప్రస్తుత పరిపాలన కానివ్వండి, ఆ రకమైన ఆలోచన విధానాల్లో నుంచి పెనుమార్పుగా ఒక వినూత్న ఆలోచన విధానాన్ని, కార్పొరేట్ ఆలోచన విధానాన్ని ఈ పార్టీలు తీసుకురావడం ఈ దేశ ప్రజాస్వామ్యానికి అతిపెద్ద ప్రమాదకరం అన్న విషయాన్ని మనం గుర్తించాలి. సోదరి సోదరుమణులకి నేను చెప్పేది ఏంటంటే, ఓటు అనేది చాలా పెద్ద ప్రజాస్వామ్య హక్కు, అదొక సాధనం. మనము ఏ మాటల్లో అయితే కార్పొరేట్ ఆలోచనను పెద్దపీట వేసి ఆయా కార్పొరేట్ ఆధారిత పార్టీలని మన పాలకులుగా నిర్ణయించుకున్నామో అక్కడే మనం చేసినటువంటి పెద్ద తప్పు అన్న విషయాన్ని దేశ పౌరులంతా కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే, విశ్లేషణాత్మకమైన అంశాలు ఈ సందర్భంగా నేను దేశ పౌరులతో షేర్ చేయదలుచుకుంటున్నాను. దేశంలో కేంద్రం ప్రభుత్వాలు కానీ, రాష్ట్ర ఫెడరల్ వ్యవస్థలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అయితే ఉందో, వీళ్ళ వెనక థింక్ ట్యాంక్స్ ఉంటాయి. అంటే ఆలోచన చేసి ప్రణాళికలను రూపొందించే కొన్ని సంస్థలు ఉంటాయి. ఆయా సంస్థలు ఈ దేశానికి సంబంధించి దిశ దశ ఇస్తూ ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరం. దేశ పౌరులు దీనిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. మనకు తెలుసు, Reliance group, Ambani group, Dhirubhai Ambani తర్వాత అనిల్ అంబానీ, తర్వాత ఇప్పుడు ముఖేష్ అంబానీ.
ఈ అంబానీస్ గ్రూప్కి సంబంధించి నాడు అబ్జర్వర్ దినపత్రిక నడిపేవాళ్ళు వీళ్ళు. అబ్జర్వర్ అనే దినపత్రికని నడిపేవాళ్ళు. కొన్నాళ్ళ తర్వాత ఆ పత్రికని మూసేసి అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్ ORF అనేది ఒక సంస్థని NGOగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రస్తుత విదేశాంగ మంత్రి ఎవరైతే జయశంకర్ గారు ఉన్నారో వారు ఇక్కడ మంత్రి అయ్యేంత వరకు అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్కి CEOగా ఉన్నాడు, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నాడు, ప్రధాన సూత్రధారిగా ఉన్నాడు. వీళ్ళ ఆలోచన ఏంటంటే కార్పొరేట్ లాభాల్లో రావాలంటే కేంద్ర ప్రభుత్వం ఎటువంటి పాలసీలు చేయాలి అంటే కార్పొరేట్ అనుకూల పాలసీలను రూపుదిద్దే విధంగా ప్రభావితం చేయడం కేంద్ర ప్రభుత్వానికి. గుజరాత్ లాబీ ఎప్పుడైతే ఈ దేశంలో పరిపాలన తీసుకోవడం జరిగిందో అప్పటి నుంచి అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్ యొక్క 3 పువ్వులు 6 కాయలన్న చందంగా వాళ్ళ ఆలోచనను ప్రభుత్వ పాలనలో తీసుకొచ్చి కార్పొరేట్ రంగానికి పెద్దపీట వేసి మధ్యతరగతుల కుటుంబాలకు అలాగే పేదరికంలో మగ్గుతున్నటువంటి దేశ ప్రజలకు మరింత పేదరికంలో నెట్టడానికి దోహదపడ్డాయి తప్ప దేశ అభివృద్ధి అనేది శూన్యమని గమనించాలి. మరోపక్క నష్టాల్లో కూరుకుపోయినటువంటి ఆదాని గ్రూప్ అంటే ఈ బీజేపీ పాలన ప్రభుత్వం కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ రాని క్రమంలో ఆదానికి ఉన్నటువంటి ఆర్థిక బలాబలాల్ని గమనించి ఇప్పుడున్న ఆర్థిక బలాబలాల్ని గమనిస్తే ఇంత పెద్ద స్థాయిలో అధరోహించడానికి కారణాలు ఏమై ఉంటాయంటే ఆదాని వాళ్ళు కూడా ఒక చింతన్ రీసెర్చ్ ఫౌండేషన్ నడుపుతారు. చింతన్ రీసెర్చ్ ఫౌండేషన్ CRF. వీళ్ళు కూడా దేశ విదేశాంగ విధానాల్లో ఎటువంటి పాలసీలను తీసుకొస్తే వాళ్ళు లాభపడతారు, ఈ దేశ ప్రజల నుంచి వాళ్ళ రక్తాన్ని ఎలా తాగాలి, వాళ్ళని ఏ విధంగా ఆర్థికంగా దెబ్బతీయాలి, ఏ విధంగా ప్రభుత్వాల ద్వారా తీసుకొచ్చే పాలసీలతో వాళ్ళ జేబును ఖాళీ చేసే ప్రణాళికలన్నీ కూడా ఈ Chintan research foundation think tank అనేది పైకి తీసుకొచ్చి ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మనందరికీ తెలుసు అజిత్ దోవల్ ఉన్నారు, నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా బీజేపీ పరిపాలనలో 10 ఏళ్ళు, ఇప్పుడు ప్రస్తుత ఎన్డీఏ పాలనలో దాదాపు 2.5 ఏళ్ళు, 12.5 ఏళ్ల నుంచి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా ఉన్న అజిత్ దోవల్కి వివేకానంద రీసెర్చ్ ఫౌండేషన్ అని వాళ్ళ కొడుకుల పేరు మీద ఒక ఫౌండేషన్ పెట్టారు.
వీళ్ళు విదేశాంగ పెట్టుబడులు ఎలా తీసుకురావాలి, విదేశాంగ పెట్టుబడులు తీసుకొచ్చి కొల్లగొట్టడం అనేది ఎలా చేయాలి, దేశ ప్రజలకి సంబంధించి థింక్ ట్యాంక్లు ప్రణాళికలు ఇవ్వడం. ఆ రకంగా మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ కానీ, ఈ దేశానికి సంబంధించిన మోడీ పరిపాలన కానీ ఆయా థింక్ ట్యాంక్ సంస్థల నుంచి వచ్చినటువంటి ప్రణాళికల్ని అమలు చేసి కార్పొరేట్ లాభాలకి మాత్రమే పనిచేసే విధంగా కార్పొరేట్ నియంత్రణలో ఉన్నటువంటి ప్రభుత్వంగా మారింది. అంటే ఇదొక కీలుబొమ్మ మాత్రమే. వీళ్ళకి దేశ ప్రజలతో ఎటువంటి ప్రేమ కానీ, దేశ అభివృద్ధి కానీ, అలాగే ప్రజల సమృద్ధి కానీ, అన్ని రంగాల్లో పురోగతి సాధించడం కానీ వీళ్ళ లక్ష్యం కాదు అని చెప్పి దేశ పౌరులు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సమయంలో కనుక మనం అప్రమత్తం కాకపోతే దేశము నాడు బ్రిటిష్ పాలనలో మన వనరులన్నీ కూడా కొల్లగొట్టి దేశాన్ని కటిక పేదరిక దేశంగా మార్చి వాళ్ళు స్వాతంత్రం ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత అంతకంటే రెట్టింపు స్థాయిలో ఈ దేశ మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా, ఇక్కడున్న ఖనిజ సంపదని కానీ, ఇక్కడున్న మొత్తం రిసోర్సెస్ని కానీ ఇవాళ కొల్లగొట్టే పరిస్థితుల్లో కార్పొరేట్ శక్తులు దేశ ప్రభుత్వాన్ని కీలుబొమ్మలాగా చేసుకుని ముందుకెళ్తా ఉన్నాయి. ఇవాళ మధ్యతరగతి కుటుంబాలు మానసిక భౌతిక పరిస్థితుల్లో మార్పులు వచ్చే విధంగా ప్రచారాలు గోడీ మీడియా చేయడం, బంగారపు ధరలు ఆకాశాన్ని అందుకుంటాయంటే మధ్యతరగతి వాళ్ళు ఉరుకులు పరుగులు పెట్టి అక్కడికి వచ్చి ఇవాళ బంగారము వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి కాబట్టి వెంటనే పెట్టుబడులు పెట్టి కొంటా ఉంటే ఇక్కడ దేశ ప్రజల్లో కొనుగోలు శక్తి బాగుందని చూపించి ఈ యొక్క రకమైన ప్రణాళిక ద్వారా మధ్యతరగతి కుటుంబాలను కొల్లగొట్టే పరిస్థితి తీసుకొచ్చి విధానం కానీ, గోల్డ్ బాండ్స్ కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే కార్పొరేట్ నియంత్రణలోకి భారతదేశం వెళ్ళిపోయి ప్రభుత్వం ఆ విధంగా ముందుకెళ్ళడం అనేది విచారకరం. ఇప్పటికైనా ఓటర్ మహాశయులంతా కూడా ఆలోచన చేసి దేశాన్ని ముందు లక్ష్యంగా పెట్టుకొని ప్యాట్రియాటిజం, దేశభక్తిని మనం ఇనుమడింపజేసుకొని దేశ అభివృద్ధి కోసం ఈ కార్పొరేట్ పాలనను తరిమికొట్టాల్సిన సమయం ఆసన్నమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.